Myna stories. ఒకరోజు లక్ష్మణ్ పొలంలో పనిచేస్తూ ఉంటాడు. అతని వదిన లక్ష్మి అక్కడికి వస్తుంది. ఏంటయ్యా లక్ష్మణ్, ఏం చేస్తున్నావు?
కలుపు తీయిస్తున్నా వదినా.
అలాగా,
నువ్వేంటి వదినా ఇలా వచ్చావు?
ఈరోజు బెల్లం వేసి గుమ్మడికాయ కూర చేశానయ్యా.
ఆహా, గుమ్మడికాయ కూర
అవునయ్యా, అదంటే నీకు చాలా ఇష్టం కదా.
ఇష్టమేంటి, ప్రాణం వదినా.
అందుకేనయ్యా నీకోసం తెచ్చాను, ఇదిగో తీసుకో అని లక్ష్మి ఆమె తెచ్చిన క్యారేజ్ మరిదికి ఇస్తుంది.
చాలా thanks వదినా. అబ్బా, వాసన చూస్తుంటే గుమగుమలాడిపోతుంది.
అని కూర రుచి చూస్తాడు.
ఆహా, అమోఘం, రుచి అదిరిపోయింది వదినా. ఎంతైనా నీ చేతి వంట రుచే వేరు.
నువ్వు నన్ను మరీ పొగిడేస్తున్నావయ్యా.
లేదు వదినా, నిజం చెప్తున్నాను. ఇంత రుచిగా పుష్ప ఎప్పుడూ చేయదు.
దాని మొహం, అసలు దానికి వంటలు చేయటం వస్తే కదా. వంటల్లో ఏదో పెద్ద ఆరితేరిందానిలా బిల్డప్లు ఇవ్వటమే తప్ప అంతా డొల్ల
అవునవును వదినా, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం
అంటూ లొట్టలు వేసుకుంటూ క్యారేజ్ మొత్తం శుభ్రంగా నాకేస్తాడు.
ఆహా, ఇప్పుడు అలా చెట్టు కింద పడుకొని ఒక కునుకు తీస్తే ఎంత బావుంటుందో.
మరిక ఆలస్యమెందుకయ్యా, వెళ్ళి కాసేపు అలా పడుకో, ఈ పనులు ఎప్పుడూ ఉండేవే కదా అని లక్ష్మి వెళ్ళిపోతుంది. లక్ష్మణ్ చెట్టు కింద గాఢ నిద్రలోకి జారుకుంటాడు. ఇంకొక రోజు అక్షిత
పెద్దమ్మా పెద్దమ్మా
అంటూ పిలుస్తూ రామ్ ఇంట్లోకి వస్తుంది. ఏంటమ్మా ఇలా జడ వేసుకోకుండా చింపిరి జుట్టుతో ఉన్నావేంటి?
మా అమ్మకి నాకు జడ వేసే తీరిక లేదట. ఎలాగోలా నన్నే వేసుకుని స్కూలుకు వెళ్ళమంటుంది.
అలాగా, అంత విరగబొడిచే పని ఏముందట ఆవిడగారికి?
ఏమో మరి పెద్దమ్మా.
సర్లే ఇలా రామ్మా, నేనేస్తానుగా జడ అని అక్షితకి జడ వేస్తుంది. ఓ రోజు రామ్ బజార్కి వెళ్తుంటే అతన్ని పుష్పలత పిలుస్తుంది. బావగారు, బావగారు.
ఏంటమ్మా పిలిచావు?
ఏమీ లేదు బావగారు, ఈరోజు మా అక్క ఏం కూర చేసింది?
ఆ ఏముంది, పొట్లకాయ వేపుడు.
ఎప్పుడూ ఆ దిక్కుమాలిన కూరలే చేస్తుంది. బావగారు, నేను చేపల కూర వండాను, తిందురు రండి.
ఆహా, చేపలా?
పులస చేప బావగారు.
అబ్బా, పులస చేప! ఆ పేరు వింటుంటేనే నా నోట్లో నీరు ఊరిపోతుందమ్మా.
అదే బావగారు, మా పుట్టింటికి వెళ్ళొచ్చాను కదా, వచ్చేటప్పుడు తెచ్చాను.
అలాగా?
మా గోదావరి జిల్లాల్లో ఈ చేప కోసం ఎగబడతారు తెలుసా?
అదేనా ఈ చేపల పులుసు వాసన ఆ వీధి వరకు గుమాయించి కొడుతుంది.
అవును బావగారు
ఇక ఆలస్యం ఎందుకమ్మా, త్వరగా వడ్డించు, ఓ పట్టుబడతాను
అని చేపల కూర లొట్టలు వేసుకుంటూ తిని భోజనం పూర్తి చేస్తాడు రామ్.
ఆహా, తృప్తిగా కడుపు నిండా తిన్నానమ్మా. నీ చేతి పులస చేప అద్భుతం అనుకో.
చాలా thanks బావగారు.
మీ అక్కకి ఈ చేపల వాసనంటేనే అస్సలు గిట్టదు. తను తినదు, నన్ను తిన్నేయదు.
ఆవిడంతేలే బావగారు, మనుషుల్ని అర్థం చేసుకోవటం ఆవిడకి ఏనాడు తెలుసు గనక ఎప్పుడూ ఆవిడకి నచ్చింది చేయటం తప్ప
అవునవును, మీ అక్క గురించి బాగా చెప్పావమ్మా పుష్పలత. సరే, ఇక నేను వెళ్ళొస్తానమ్మా
అని రామ్ వెళ్ళిపోతాడు. ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఆ ఊరిలోని కలిసిమెలిసి ఉండాలనుకునే కొంతమంది అన్నదమ్ములు సలహాల కోసం రామ్ లక్ష్మణుల దగ్గరికి వస్తారు.
సంసారం అన్నాక చిన్న చిన్న గొడవలు సహజం, పొరపాట్లు చేయటం సహజం. కాబట్టి సాధ్యమైనంత వరకు సింపుల్గా పరిష్కరించుకోవాలి గాని ఎట్టి పరిస్థితుల్లో విడిపోకూడదు. అవునవును, ఏదేమైనా సరే అన్నదమ్ములు ఎప్పటికీ కలిసి ఉండాలనే ఆలోచనని మనసులో బలంగా ఉంచుకొని ఆలోచిస్తే ఎంత పెద్ద సమస్యకైనా సమాధానం దొరుకుతుంది. పరిస్థితులకు తగ్గట్టు తెలివితేటలు, సమయస్ఫూర్తి ఉపయోగించాలి
అని వారి పరిస్థితులు తెలుసుకొని వాటికి తగ్గట్టు సలహాలిస్తారు
ఎంత బాగా చెప్పారు మీరు. పెద్ద పెద్ద చదువులు చదువుకున్నవారు కూడా ఇలాంటి బ్రహ్మాండమైన సలహాలు ఇవ్వలేరు. దీనికి చదువుతో పనే ఉంది, అనుభవం చాలు. చిన్నప్పటి నుంచి అందరిళ్లల్లో చూస్తున్నవే కదా. బాగా చెప్పారు. ఇంకో విషయం, విడిపోవటం చాలా ఈజీ, కానీ మళ్ళీ కలవాలంటే చాలా కష్టం. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు కదా, కలిసి ఉంటే కలదు సుఖమని. అలా వారు చూపిన అడుగుజాడల్లోనే మనం కూడా నడవాలి. అన్నదమ్ములు కలిసి ఉంటే వారికి వారి కుటుంబానికి చాలా మంచిది. ఇంకో మాట, భార్యలు చెడ్డవారని మేమనటం లేదు. పరిస్థితులు చెడ్డవి, అవే వాళ్ళని అలా ఆలోచించేలాగా చేస్తాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ పరిస్థితులని వాళ్ళకి కూడా అర్థమయ్యేలా చెప్పి కలిసి ఉండేలా చూడాలి. అవును, దానివల్ల తోడికోడళ్ల మధ్య సయోధ్య కుదురుతుంది. మేమిద్దరం పాటిస్తున్నది కూడా ఆ సూత్రాలే.
అని చెప్తారు. ఇలా ఉండగా మరొక రోజు తోడికోడళ్ళిద్దరూ మళ్ళీ బాగా గొడవ పడతారు. ఏంటే నా గురించి పిచ్చి పిచ్చిగా కారు కూతలు కూస్తున్నావట?
ఏంటి నేనడగాల్సిన మాటలన్నీ ఏమీ తెలియని నంగనాచిలా నువ్వే నన్ను తిరిగి అడుగుతున్నావు? అసలు నువ్వు నా గురించి ఏం మాట్లాడావో ముందు అది చెప్పు. ఏంటి నువ్వు చేసిన తప్పుని నా మీద వేసి తప్పించుకుందామనుకుంటున్నావా? నీకు తెలిసినంత నటన నాకు తెలియదులేమ్మా అని తోడికోడళ్ళు గొడవ పడుతూ ఉంటారు. వాళ్ల గొడవ చూస్తూ తెగ సంతోషపడిపోతుంది సుశీల. చూడు, ఇదే నీకు చివరి హెచ్చరిక. నీ మానాన నువ్వుండు. ఇకపై నా జోలికి వస్తే మాత్రం జుట్టుపట్టి ఈడ్చి కొడతాను, జాగ్రత్త. అబ్బా, నువ్వు కొడుతుంటే చూస్తూ ఉంటాననుకున్నావా? నిన్ను పత్తికట్ట మడిసినట్టు మడిచి పొయ్యిలో పెడతాను, ఏమనుకున్నావో? ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏం చేస్తావో చూపించవే. నువ్వేం చేస్తావో చూపించవే అంటూ ఒకరి మీద మరొకరు కొట్లాటకు దిగుతారు. ఆ వీధిలోని వాళ్ళు వాళ్ళని ఆపుతారు. ఇద్దరూ రుసరుసలాడుకుంటూ ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ విషయం పొలంలో పనిచేసుకుంటున్న రామ్ లక్ష్మణ్లకు తెలుస్తుంది.
ఏం చేద్దాం అన్నయ్య, ఇన్నాళ్ళు ఎవరింటి ముందు వాళ్ళుండి గొడవ పడేవాళ్ళు ఇప్పుడు వీధికి వచ్చారు. అంతేకాదు తమ్ముడు, ఇన్నాళ్లుగా మాటలతో గొడవ పడేవాళ్ళు ఇప్పుడు చేతల వరకు వచ్చారు. ఏదో ఒకరోజు వాళ్లే మారతారులే అనుకుని మనం ఇన్ని రోజులు వదిలేశాం. కానీ పరిస్థితులు చూస్తుంటే వాళ్ళు మారేలా కనపడటం లేదు. పైగా వాళ్ళ మధ్య శత్రుత్వం ఇంకా ఇంకా పెరిగిపోతుంది. అవును తమ్ముడు, మరోవైపు పిల్లలు కూడా పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇక మనం ఇలానే ఉంటే కుదరదు. అవునన్నయ్య, ప్రస్తుతానికి పిల్లలు బానే కలిసిమెలిసి ఉన్నప్పటికీ కూడా ముందు ముందు ఈ తగాదాల ప్రభావం వల్ల పిల్లల మధ్య కూడా దూరం పెరిగే అవకాశం లేకపోలేదు. ఆ పరిస్థితి మన పిల్లలకి ఎప్పటికీ రాకూడదు తమ్ముడు. వాళ్ళు కూడా ఎప్పటికీ మనలాగే కలిసిమెలిసి ఉండాలి. అవునన్నయ్య, కానీ అలా ఉండాలంటే ఏదో ఒకటి చేసి ఈ తోడికోడళ్ళిద్దరినీ కలపాలి. నా దగ్గర ఒక ఉపాయం ఉంది తమ్ముడు. ఏంటది అన్నయ్య?
రామ్ తమ్ముడికి ఉపాయం వివరిస్తాడు. అది విన్న లక్ష్మణ్
ఈ ఉపాయం బ్రహ్మాండంగా ఉంది అన్నయ్య. ఈ దెబ్బతో వాళ్ళు కలిసిపోవడం ఖాయం.
అని అనుకుంటారు. ఆ తరువాత ఏమైంది? అన్నదమ్ములు ఎటువంటి ఉపాయం వేసి తోడికోడల్ని కలిపారో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna Stories.